RAJASHYAMALA సిద్ధియోగం యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకి, హిందూ బాంధవులందరికీ నమస్కారం. ఈరోజు చాలా విశేషమైన మంత్రాన్ని కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ శ్యామలాదేవి అంటే RAJASHYAMALA రాజమాతంగి, దాంట్లో నుంచి ఇంకొక మంత్రాన్ని కూడా నేను సేకరించి ఇవ్వడం జరుగుతుంది. శ్రీ హసంతి శ్యామలాదేవి మంత్రాన్ని ఇవ్వడం జరుగుతుంది. శ్రీ హసంతి శ్యామలాదేవి మంత్రాన్ని ఎవరైతే చేస్తారో వాళ్ళకి నిజ జీవితంలో కూడా వాళ్ళకి కళ్ళకు కట్టినట్టుగా ఏది కావాలన్నా జరుగుతుంది. ఇది శ్రీ హసంతి శ్యామలాదేవి మంత్రాన్ని శుచిగా శుభ్రంగా మీరు ఒక లక్ష సాధన నలభై ఒక్క రోజు చేయాలి. ఈ నలభై ఒక్క రోజు సాధనలో మీరు అనుకునే అన్ని సభ్యంగా ఆటంకాలను తొలగి ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో, కుటుంబంతో చల్ల కుటుంబంతో క్షేమంగా ఉంటారు. అలాగే ఈ శ్రీ హసంతి శ్యామలాదేవి మంత్రాన్ని మీరు ఎవరైతే ఆరాధించడం చేస్తారో వాళ్ళకి శత్రు పరాజయం కలుగుతుంది, శత్రు మీద విజయం కలుగుతుంది, నరఘోష పో నరఘోష తొలుగుతుంది, నరఘోష నుంచి నరఘోష బాధలున్న దాని నుంచి బయటపడతారు. అలాగే ఈ హసంతి శ్యామలాదేవి మంత్రాన్ని మీరు ప్రతిరోజు వెయ్యి ఎనిమిది సార్లు సాధన చేసినట్లయితే మీకు అద్భుతమైన యోగం కలుగుతుంది. నలభై ఒక్క రోజు సాధన చాలా నిష్టగా ఉండాలి. ఇంట్లో దీపారాధనతో, నెయ్యితో దీపారాధన చేయాలి. నెయ్యి మీకు మంచి ఆవు నెయ్యి, స్వచ్ఛమైన ఆవు నెయ్యి అయితేనే చేయండి. మీకు స్వచ్ఛమైన ఆవు నెయ్యి దొరుకుతూనే దాంతో చేయండి, లేదంటే నువ్వుల నూనెతో చేయండి. ఇదే రెండే రెండు. అలాగే ఈ హసంతి శ్యామలాదేవి మంత్రాన్ని చేసేటప్పుడు కూడా మంత్రాన్ని బీజాక్షరాలు కూడా బయటికి శబ్దాన్ని రాకుండా మాత్రం చేస్తే చాలా విశేషమైన ఫలితం కలుగుతుంది. అలాగే ఈ మంత్రానికి విధి విధానంగా కొన్ని పద్ధతులు ఉన్నాయి. ఈ మంత్రాన్ని ప్రతిరోజు మీరు హోమం చేసుకుంటే, హోమంతో పాటు కూడా ఈ మంత్రాన్ని సాధన చేస్తే విశేషమైన ఫలితం అనేది కలుగుతుంది. అలాగే ఈ హోమంలో కూడా పాలు, తేనె, చక్కెర, పాలు, తేనె, చక్కెర ఈ మూడింటితో మీరు హోమం చేస్తే భోగభాగ్యాలు, ధన సంపద కలుగుతుంది. ఆ ఇంట్లో ఆర్థిక వ్యవస్థ నుంచి అన్నీ నిర్మూలన జరుగుతాయి. ఈ మంత్రాన్ని కూడా చాలా విశేషమైన మంత్రమే చెప్ చెప్పాలి. ఎందుకంటే దీన్ని సాధన చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ ఇది హసంతి శ్యామలాదేవి అనేది చాలామంది కొంతమంది తెలియదు. నాకు తెలిసిన వారికి నా నా పరిజ్ఞానం ప్రకారంగా నేను చెప్పడం జరుగుతుంది. మీరు ఈ మంత్రాన్ని మీరు ఏదో రాసుకొని పక్క పెట్టుకోవడం కాదు, రాసుకొని మీరు చెయ్యండి, సంకల్పం పెట్టుకొని చెయ్యండి. ఏ కోరికతో ఉందో ఆ కోరిక తప్పకుండా నెరవేరుతుంది. ఈ మంత్రాన్ని కూడా చాలా జాగ్రత్తగానే మీరు చేస్తే మీకు అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. ఆ కుటుంబంలో అష్టైశ్వర్యాలు, సంపదలు, ఆ కుటుంబ సఖ్యతలు, భార్యాభర్తల సఖ్యత ఉంటుంది. ఆ ఇంట్లో చిన్నపిల్లలు సద్బుద్ధిగా, విద్యార్థులు మంచి సద్బుద్ధి కలిగి మంచి ఉన్నత స్థాయిలో ఎదుగుతారు. ఈ ఎవరైతే విదేశీ ప్రయాణం చేయాలని చేయాలనుకున్నారో, మాకు విదేశీ విదేశీ ప్రయాణంలో మాకు ఆటంకాలు ఉన్నాయి, మాకు వీసా రావట్లేదు, మాకు ప్రతి దాంట్లో ఆటంకాలు జరుగుతున్నాయంటే ఈ అమ్మవారిని మీరు ధ్యానం చేసినట్లయితే మీకు అది కూడా నిర్మూలన జరుగుతుంది. మీకు అది ఉన్న అలాంటి ఏదైతే అడ్డ ఆటం ఆటంకాలు ఉన్నాయో ఆటంకాలు కూడా తొలగుతాయి. ఈ మంత్రాన్ని నేను చెప్తాను, జాగ్రత్తగా విని, శ్రద్ధగా విని రాసుకుని పెట్టుకోండి. ఈ మంత్రాన్ని చేసినప్పుడు కూడా చాలా నిష్టగా ఉండాలి. ఎరుపు వస్త్రాలు ధరించాలి. ఎల్లో కలర్ అంటే పసుపు కలరు, ఎల్లో కలర్, పసుపు కలరు, రెడ్ కలర్ వస్త్రాలు ధరించాలి. అమ్మవారి తోటి రోజు నిష్టగా ఉండి మీరు దీపారాధన చేసి పొద్దున సాయంత్రం చేసి చాలా విశేషమైన ఫలితమే కలుగుతుంది. ఒకటే పూట భోజనం చేయాలి, కింద పడుకోవాలి. ఇది మీరు పూజ మందిరంలో పెట్టుకోవచ్చు. ఎలా అంటే ఎలా పర్లేదు, మీకున్న పటాలు అవసరం లేని దీపారాధన మీరు అలంకరణ చేసుకుని పెట్టుకుంటే సరిపోతుంది. మీ ఇంట్లో ఉన్న లక్ష్మీదేవే కానీ, గాయత్రి మాతే కానీ, సరస్వతి మాతే కానీ, దుర్గాదేవి కానీ ఈ అమ్మవారిని మీరు శ్రీ శ్యామల హసంతి శ్యామలాదేవి అనుకొని మీరు స్మరించుకొని ఆ అమ్మవారికి మీ సంకల్పం చెప్పుకొని మీరు చేయండి. ఈ విధంగా మీకు అన్ని విధాలుగా ఆటంకాల నుంచి నిర్మూలన జరుగుతుంది. ఈ మంత్రాన్ని నేను చెప్తాను, జాగ్రత్తగా శ్రద్ధగా రాసుకోండి. ఈ మంత్రం చాలా అంటే చాలా పవిత్రమైన మంత్రాన్ని ఈరోజు ఇవ్వడం జరుగుతుంది. మీరు చేసి సాధించిన తర్వాతనే మీరు కామెంట్ బాక్స్లో మెసేజ్ పెట్టండి. మీ ఫలితాల కోసం మేము ఎదురు చూస్తాం, మీరు చెప్పడం కాదు. ఎలాంటి ఫలితాలు పొందారని మీరు చెప్పాలి. నేను అందుకే ఈ మంత్రాన్ని ఇవ్వడం జరుగుతుంది. నేను మంత్రాన్ని చెప్తాను, జాగ్రత్తగా విని, శ్రద్ధగా విని రాసుకొని పెట్టుకోండి. ఓం హ్రీం అసంతి అసితాలాపే మాతంగి పరిచారికే భయవిఘ్నపదం నాశం కురు కురు టహ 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 ఓం ఫట్ స్వహ. ఓం హ్రీం అసంధే అసితాలాపే మాతంగి పరిచారికే భయవిఘ్నపదం నాశం కురు కురు టహ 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 ఓం ఫట్ స్వహ. ఓం హ్రీం అసంతి అసితాలాపే మాతంగి పరిచారికే భయవిఘ్నపదం నాశం కురు కురు టహ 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 ఓం ఫట్ స్వహ. ఈ మంత్రాన్ని మీరు వెయ్యి ఎనిమిది సార్లు మీరు చేయాలి ప్రతిరోజు. నలభై ఒక్క రోజు సాధనలో ఒక లక్ష జపాన్ని మీరు చేయండి. మీరు నలభై ఒక్క రోజు మీరు రోజుకి ఎన్ని వెయ్యి చేస్తే ఫలితం, నేను లక్షే అన్నాను, కానీ లక్షకు మీరు ఎక్కువ సాధన చేస్తే కూడా చాలా ఫలితమే ఉంటుంది. కానీ లక్ష అన్నాను, లక్షకు ఎక్కువ చేయండి సాధన కూడా మీకు సత్ఫలితాలు, మంచి విజయాలు కలుగుతాయి. ఈ ఈ మంత్రాన్ని చేయడం వల్ల చాలా విశేషమైన కుటుంబంలో వాళ్ళు ఉన్నత స్థాయిలో ఎదగడం జరుగుతుంది.
ఆ సంతాన విషయంలో కూడా ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో ఈ అమ్మవారిని ధ్యానం చేయండి. అలాంటి అమ్మవారే మళ్ళీ వాళ్ళ ఇంట్లోకి రావడం జరుగుతుంది. పుత్రికన పుత్రుడో ఎవరో ఒకరు వస్తారు. ఈ మంత్రాన్ని చేయండి. సాధ్యమైనంత వరకు చేస్తే చాలా విశేషమైన ఫలితం కలుగుతుంది. ఇలాంటి మంత్రాల గురించి మీకు ఏమైనా సందేహాలున్నా మీరు అడగాలనుకున్న కామెంట్ బాక్స్లో మెసేజ్ పెట్టండి, నేను దానికి సమాధానం ఇస్తాను. సర్వే జనా సుఖినో భవంతు.